అందరికీ నమస్కారాలు కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోవటం ఎన్ని అవాంతరాలు వచ్చినా చెక్కు చేతులని కార్యకర్తల బలగమున్న ప్రాంతం కళ్యాణదుర్గం ఇక్కడ తెలుగుదేశం పార్టీ హయాంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి గతంలో కాంగ్రెస్ పాలనలో కానీ ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో కానీ కళ్యాణదుర్గం నియోజకవర్గం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో స్వయంగా ఈ నియోజకవర్గం నుంచి మంత్రి ఉండశ్రీ ప్రాతినిధ్యం వహించిన ఇక్కడున్న వనరులను ఏ విధంగా కొల్లగొట్టాలని ప్రయత్నం చేశారు ఈ ప్రాంత అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఎలాంటి స్పందన చూపలేదు ఆమెకు భయపడి ఐదేళ్ళు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయలేకపోయినాడో అంటే ఎమ్మెల్యే అభ్యర్థి ఐదేళ్ళు పార్లమెంటు సభ్యుడిగా నేను పనిచేశాను ఒక ముద్ర ఇన్ని లక్షల మంది ఓట్లేసి గెలిపించారు వీళ్ళందరి బాబోగులు చూడటంతో పాటు ఈ నియోజకవర్గానికో లేదో అనంతపురం పార్లమెంటు పరిధిలో నేను ఈ కార్యక్రమాలు చేశానని చెప్పుకోవడానికి మచ్చుకు నాలుగైదు కార్యక్రమాలు కూడా తలారి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాలు చేసే శక్తి లేక చేయలేదో అతనే సమాధానం జరుగు ఈరోజు ఏ మొహం పెట్టుకొని కళ్యాణదుర్గం ప్రజలు ఓట్లు అడుగుతాడు ఏమి చేశాడని కళ్యాణదుర్గానికి ఇక్కడికి వచ్చి ప్రజలు ఓట్లు అర్థిస్తాడు ఆ హక్కు రంగయ్యకు లేనే లేదు ఎందుకంటే ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు ఐదేళ్లలో మరి ఎక్కడా తనదైన ముద్ర లేదు తను చేసింది లేదు ఏమని చెప్పుకుంటాడు చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి నేను వాల్మీకి సంబంధించిన వ్యక్తిని నాకు ఓట్లేమని అడుగుతా ఉన్నా అది ఎట్లా సాధ్యమైంది అది రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో కులము అదనపు బలము కదప్ప అన్ని కులాల వాళ్ళు అన్ని సామాజిక వర్గాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు వ్యక్తిని ఆదరిస్తేనే అతను ప్రజానాయకుడిగా ఎదగగలుగుతాడు మంచి పరిపాలన అందిస్తేనే ప్రజలు అతన్ని ఆదరిస్తారు అభిమానిస్తారు అట్లా చేయలేనప్పుడు చేయడం చేదగానప్పుడు మళ్ళా ప్రజల దగ్గరికి వచ్చే సాహసం ఎవరు చేయరు కానీ ఇతను చేస్తూ ఉన్నాడు పార్లమెంట్ సభ్యుడిగా ఫెయిల్ అయిన శాసనసభకు వచ్చి ఏం చేస్తాడు ముఖ్యంగా వాల్మీకులను ఎస్టీల్లో చేర్చే అంశం పైన జగన్మోహన్ రెడ్డి పచ్చి మోసం చేశారు వాల్మీకుల భవిష్యత్తును కసకసోసేశాడు మేము శాస్త్రీయంగా సత్యపాల కమిషన్ ఏర్పాటు చేసి అధ్యయనం చేయించి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సిఫార్సులు తీసుకొని భారతదేశంలో అతి పురాతనమైన ముప్పై రెండు గిరిజన తెగల్లో వాల్మీకి బోయ సామాజిక వర్గం కూడా ఒకటే అని ఏడు వందల సంవత్సరాల చరిత్రను బయటకు తీసి వీళ్లకు గిరిజన లక్షణాలు ఉన్నాయి వీళ్ళను గిరిజనులుగా గుర్తించాల్సిందే ఇప్పటికే చాలా ఆలస్యమైందని నివేదికలలో స్పష్టం చేయించి చంద్రబాబు నాయుడు గారి దయతో ఆయన శ్రద్ధతో గతంలో పాదయాత్రలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ఫలితంగా రాష్ట్ర శాసనసభలో కేబినెట్ లో శాసన మండలిలో తీర్మానాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఏమూలనున్నా వాల్మీకి బోయవాడు గిరిజనుడే అని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయించిన ఘనత తెలుగుదేశం పార్టీది ప్రభుత్వానికి మరి మేము అట్లా చేస్తే వాళ్ళు ఆరు అభ్యంతరాలతో ఒక లేఖ రాసే కేంద్రం నుంచి ఆ అభ్యంతరాలకు సమాధానాలు చెప్పాల్సిన రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాల్మీకుల భవిష్యత్తును నాశనం చేసే విధంగా వాల్మీకి బోయల్లో ఒక ప్రాంతీయ విభేదాలు తీసుకొచ్చి కేవలం రాయలసీమలో ఉండే మాత్రమే ఎస్టీ జాబితాలో చేర్చాలని సిఫార్సు ఒకవైపు చేస్తూనే మరోవైపు వీళ్ళు ఎస్టీలో చేర్చడానికి తగిన అర్హతలు లేవనే విధంగా నివేదికను తయారు చేయించి వాల్మీకుల బొంతు కోసిన అతి కిరాతకుడు దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అయితే ఆ కిరాతకుని పక్షాన నిలబడి వాల్మీకులకు ద్రోహం చేసిన వ్యక్తి ఈ తలారి రంగయ్య మరి వీళ్ళు ఏ మోహం పెట్టుకొని ఈరోజు వాల్మీకుల మళ్ళీ ఓట్లు అడుగుతారు వాల్మీకుల మద్దతు కావాలని ఎట్లా కోరుతారు కాబట్టి వీళ్ళిద్దరూ వాల్మీకి ద్రోహులు వాల్మీకి జాతి కోలుకోలేని విధంగా పచ్చి మోసం చేసిన మోసగాళ్ళు వీళ్ళందరూ నయవంచకలు కాబట్టి వాల్మీకులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఒక వాల్మీకులే కాదు ఈరోజు అన్ని సామాజిక వర్గాల వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి బాధితులుగా ఈ ప్రభుత్వంలో అనేక మందికి అనేక రకాలుగా అన్యాయాలు జరిగాయి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కళ్యాణ్ దుర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోటలో రికార్డు మెజార్టీని తీసుకురావడంలో వాల్మీకులు ప్రధాన భూమిక పోషించాలని నేను వాళ్ళకు చేతులెత్తి నమస్కరిస్తూ వేడుకుంటా ఉన్నా ఆశ థ్యాంక్ యూ